హాయ్ అండి అందరికీ. ఈరోజు గణపయ్యకు ఇష్టమైన తాళపాలికల పాయసం చేస్తున్నాను. దానికోసమని ఒక గ్లాస్ బియ్యపిండి, గ్లాసున్నర బెల్లం తీసుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇలా కరిగేదాకా ఉంచితే సరిపోతుంది, పాకం అనేది ఏం లేదు. కరిగి కొంచెం జిగిలాగా వస్తే సరిపోతుంది. ఈ పాకాన్ని చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిలో కాస్త బెల్లం, ఒక స్పూన్ బెల్లం వేసి మొత్తం కొంచెం సాల్ట్, పావు స్పూన్ సాల్ట్ వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అదే గ్లాస్తోని ఒక 2 గ్లాసులన్నర వాటర్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న సాబుదానాలు వేసి ఉడకనివ్వాలి. ఇవి ఉడికి ఇలా పైకి వచ్చాక, సగం ఉడికితే సరిపోతుంది. పైకి వచ్చాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో వాటరే మనం కొన్ని కొన్నిగా పోసుకుంటూ పిండిని అనేది కలపాలి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలపండి. ఇలా కొంచెం కొంచెంగా కలిపాక చల్లారాక చేయితో పిండి ముద్దలాగా కలిపేస్తే సరిపోతుంది. మనం కలిపేటప్పుడే మనకు తెలుస్తుంది పిండి అనేది జిగిలాగా వస్తుంది ఈ సాబుదానాల వాటర్ పోయడం వల్ల. సో మళ్ళీ సాబుదానాలు పొయ్యి మీద పెట్టి గ్యాస్ ఆన్ చేసేసి ఏ కప్పుతో అయితే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో చిక్కటి పాలు 3 కప్పుల పాలు తీసుకొని ఇవి మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు మనం తాలికలు చేసుకుందాము. ఇలా చిన్న చిన్నగా చేసుకొని పక్కన పెట్టుకొని తాలికలు చేసుకోవాలి. తాలికలు చేసుకునేటప్పుడే నెయ్యి కానీ ఫ్లేవర్ లేని ఆయిల్ కానీ రాస్తూ చేసుకోవాలి. సో నేను అలా రాయలే కాబట్టి కొంచెం ఆయిల్ వేసి తాలికలకు పట్టి ఇట్లా రాస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం వాటి పాలల్లో తాలికలు వేసినప్పుడు అతుక్కోవు, విడివిడిగా వస్తాయి. సో కొంచెం పిండిని గిన్నెలో వేసి వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పాలు చక్కగా మరిగాయి కదా. ఇలా పాలు మరిగాక తాలికలు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మీరు చాలా చేసేది ఉంటే సగం తాలికలు వేసినాక ఒక 2 నిమిషాలు ఆగి మిగతా తాలికలు వేసుకోండి. ఒక్కసారి వేసేస్తే అతుక్కపోతాయి కాబట్టి సగం వేసి 2 నిమిషాలు ఆగాక మళ్ళీ వేసేయండి. అప్పుడు తాలికలు అనేది విడివిడిగా చాలా బాగా వస్తాయి. తాలికలు వేసాక ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మీకు చూపియాలని నేను అంటున్నాను, మీరు అనేస్తే మాత్రం విరిగిపోతాయి. చూడండి తాలికలు విడివిడిగా చాలా బాగా వచ్చాయి. సో ఇప్పుడు తాలికలు ఉడికాయో లేదో చూసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో తాలికలు, పాలు కూడా విరిగిపోలేదు.
మీ దగ్గర మురుకుల గొట్టం ఉంటే మురుకుల గొట్టంలో కూడా ఒత్తుకోవచ్చు. లావు గల మురుకుల గొట్టం ఉంటే. తాలికలు చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండి కలిపిన వాటర్ ఇందులో వేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మరగనివ్వాలి. ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, పిస్తా, ఇందులో ఎండు కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్లో ఎండు కొబ్బరి ఇవన్నీ వేసుకోవచ్చు. చిక్కగా అయ్యేదాకా మరిగించుకోవాలి. ఇంకా చిక్కగా కాలేదు. సో ఇలా చిక్క పడుతున్నప్పుడు చాలా టేస్టీగా ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మరగనివ్వాలి. ఇది ఇలా మరిగి చిక్కబడుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం ఉంది కదా, పాకం కాదండి, కరిగించుకున్న బెల్లం వాటర్ అవి ఇందులో వేసుకోవాలి. ఈ బెల్లం వేసేటప్పుడు మాత్రం గ్యాస్ ఆఫ్ చేయండి. ఆఫ్ చేసి వేయండి. వేసి కలిపి తర్వాత మళ్ళీ గ్యాస్ ఆన్ చేయండి. లేకపోతే సిమ్లో పెట్టుకొనైనా బెల్లాన్ని అందులో పోయండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మరగనివ్వండి. సో ఇలా మరిగి దగ్గరికి వస్తుంది. అప్పుడు చిక్కబడి మంచిగా గ్రేవీ లాగా ఊపిస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. పాలు విరిగిపోలేదు, తాలికలు కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా మనం ఎలా వేసినా అలానే ఉన్నాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసి అదే నెయ్యితో పాటు అందులో వేసేసి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చక్కటి తాళపాలికల పాయసం అయితే రెడీ. ఎంతో టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.